చెగుంట పోలీస్ స్టేషన్లో పదకొండవ తారీఖు నాడు మధ్యాహ్నం రెండు నెలలకి ఒక కంప్లైంట్ వచ్చింది దాంట్లో కంప్లైంట్ ఎవరంటే మా దగ్గర ఏడవ తారీఖు నాడు రాత్రి యొక్క మరుగు దొంగతనం అని చెప్పేసి ఒక కాంప్లైంట్ చేయడం మోహన్ స్వామి కాంప్లైంట్ చేయడం జరిగింది వాళ్ళ బ్రదర్ రఘుపతి గారు ఈ కాంప్లైంట్ ఇచ్చారు జరిగిన విషయం ఏంటంటే ఆ ఏడవ తారీఖు నాడు పోయిన బర్లకు సంబంధించి మా టీంతో పాటు సీసీ కెమెరాలు రెడిఫై చేస్తూ అతను కూడా ఒక అనంతపూర్లోని హంస ఫ్యామిలీ రెస్టారెంట్ దగ్గర రేవంత్ రోజు మార్నింగ్ సిసి కెమెరాస్ చెక్ చేస్తుంటే దాంట్లో ఒక ముగ్గురు గుర్తుదే వ్యక్తులు ఒక మహిళని అత్యాచారం చేస్తున్నట్టుగా ఫోర్స్బుల్గా అత్యాచారం చేస్తున్నట్టుగా ఒక ఫుటేజ్ అతను చూడడం జరిగింది దాన్ని చూసి దాన్ని పే చేసుకొని మాకు అదే రోజు మధ్యాహ్నం రెండు గంటలకి ప్రండించండి దాని మీద మా ఎస్ఐ గారు కేసు రిజిస్టర్ చేసి అన్న ఇన్ఫర్మే ఇన్ఫర్మేషన్ తోటి నేను వచ్చి దానికి సంబంధించిన ఇన్వెస్టిగేషన్ తీసుకొని దాంట్లో ఇన్వెస్టిగేషన్ చేసి సిసిపిటై కానీ మిగతా సిసిపిటైలు కూడా అంత వెరిఫై చేసి మిగతా ఎవిడెన్స్ కూడా అంత కలెక్ట్ చేసిన తర్వాత నేరస్తులను నిన్న రాత్రి పట్టుకోవడం జరిగింది దాంట్లో ఉన్న నేరస్తులు సయ్యద్ అఫ్రోజ్ ఇతను తూప్రాన్కు చెందిన వ్యక్తి గౌరవ బస్వరాజ్ ఇతడు చేగుంటకు చెందిన వ్యక్తి మొహమ్మద్ సాయిద్ అలియాస్ షాహెబ్ ఇతను బీహార్కి సంబంధించిన వ్యక్తి కానీ ఈయన కూడా చేగుంటలో ఉంటాడు ఈ ముగ్గురు కూడా ఈ చేగుంటకు సంబంధించిన ఒక కోళ్ళ కంపెనీలో వర్క్ చేస్తారు వాళ్ళు కోలు సప్లై ఒక డ్రైవర్ మిగతా వీళ్ళు హెల్పర్స్గా ఉన్నారు ఆ రోజు నేరంగా ఈ రోజు రాత్రి ఆ కోళ్ళు చెమట నుంచి కోళ్ళు తీసుకొని పోయి శంకరంపేట మరియు మేడ్చల్లో కోళ్ళు సప్లై చేసి వచ్చి తెల్లవారుజామున ఎనిమిదవ తారీఖు తెల్లవారుజామున మనం రానంతపూర్ హంస రెస్టారెంట్ దగ్గర పరిసర ప్రాంతాల్లో చూసి ఆమె పైన అతిచారం చేసుకుందని చెప్పేసి వాళ్ళు నేరాన్ని పోవడం జరిగింది దానిపైన వాళ్ళని అరెస్ట్ చేసి ఈరోజు కోర్టులో హాజరుపరచడం జరిగింది ఎవరిబడి దిస్ ఇస్ కిరీటి దామరాజు లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్ టు సైరా టీవీ ఓ సైరా